యోగులందరికీ నమస్కారం. ఈరోజు మన యోగా క్లాస్లో సర్వాంగాసనము గురించి తెలుసుకుందామండి. సర్వాంగాసనము అనంటే ఆ ఆసనం పేరులోనే ఉంది, అంటే సర్వ అంగాలు దీంట్లో పనిచేస్తాయని. సర్వాంగాసనము ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఆసనము ఎవరెవరు చేయవచ్చునో ఎవరెవరు చేయకూడదో మనం చెప్పుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు నేను చేసేటప్పుడు చూస్తారు కాబట్టి ఇది మీకు సూట్ అవుతుందా లేదా అనేది మీ దానికి అనుగుణంగా స్పందిస్తూ ఈ ఆసనాన్ని చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా సర్వాంగాసనం ఎలా వేయాలో చూద్దామండి. ఇలా వెల్లికిలా పడుకోండి. మీ శరీరం నార్మల్గా అయ్యేదాకా కొద్దిసేపు అలా రెస్ట్ ఇవ్వండి. దీర్ఘ శ్వాస తీసుకోండి. చాలామంది ఈ ఆసనాన్ని డైరెక్ట్గా ఇలా అని ఇలా వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా దీనికంటూ ఒక పద్ధతి ఉందండి. ఆ పద్ధతి ప్రకారం కనుక మీరు ఈ ఆసనాన్ని వేస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. యాక్సిడెంట్స్ కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇలా కాళ్ళు మడవండి. ఇలా కందరాసనంలోకి రండి. ఇలా చేతులు పెట్టండి. ఇలా
సర్వాంగాసనము పేరులోనే మనకు సర్వ అంగాలు అంటే అన్ని బాడీ పార్ట్స్ అని అర్థం. ఈ సర్వాంగాసనం వల్ల మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ కూడా రక్త ప్రసరణ జరిగి ఆక్సిజన్ కూడా సరి అయిన పాలలో అంది, న్యూట్రిషన్స్ కూడా రక్తం ద్వారా అంది, టోటల్ బాడీ పార్ట్స్ రిలాక్స్ అవుతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మానసిక ఒత్తిడి యొక్క ప్రభావం శరీరం మీద పడుతుంది. దానివల్ల మొత్తం శరీరం అంతా రోగగ్రస్తమైపోతుంది. కావున ఈ సర్వాంగాసనంలో ప్రతి బాడీ పార్ట్ స్టిమ్యులేట్ అవుతుంది కాబట్టి ఒత్తిడిని తగ్గిస్తుంది. శారీరక ఒత్తిడే కాకుండా మానసిక ఒత్తిడిని కూడా ఇది తగ్గిస్తుంది. థైరాయిడ్ సమస్య ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. దీనివల్ల బరువు పెరగడము మరియు బద్ధకము, ఇండైజెషన్ ప్రాబ్లము, అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళలో మనం చూస్తూ ఉంటాం. ఈ సర్వాంగాసనంలో గొంతు భాగంలోని కండరాలు ఒత్తిడికి గురి అవుతాయి. గడ్డం ఛాతీకి తగులుతూ ఉంటుంది. కావున థైరాయిడ్ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. థైరాయిడ్ గ్రంథికి రక్త ప్రసరణ బాగా జరిగి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తగ్గుముఖం పడతాయి. బాడీ అనాటమీని కాపాడేది థైరాయిడ్ గ్లాండ్ కాబట్టి థైరాయిడ్ గ్రంథిలో హైపర్ థైరాయిడ్ మరియు హైపోథైరాయిడ్ అని రెండు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. హైపోథైరాయిడ్ అయితే మనుషులు లావు అయిపోవడము, హైపర్ థైరాయిడ్ అయితే మనుషులు బాగా చిక్కిపోవడము జరుగుతుంది. సో ఈ సర్వాంగాసనంలో రక్త ప్రసరణ బాగా జరిగి థైరాయిడ్ గ్లాండ్ రీయాక్టివేట్ అవ్వడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సర్వాంగాసనాన్ని చూశారు కదా, ఒకవేళ మీరు వేయగలిగితే ఈ ఆసనాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. హై బీపీ మరియు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ ఆసనాన్ని చేయకపోవడం మంచిది. ఏ ఆసనమైనా మీరు నిపుణుల పర్యవేక్షణలో చేస్తే దాని ఫలితం బాగుంటుంది.
మళ్ళీ దిగేటప్పుడు ఇలా శవాసనంలో కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని ఏదో ఒక వైపుకి టర్న్ అయ్యి
ఇలా లేచి కూర్చోండి. ఇక్కడ మీరు కొద్దిసేపు మీ శరీరం ఇన్వర్స్ చేశారు అంటే తలక్రిందులుగా చేశారు కాబట్టి మీ శరీరం నార్మల్ అయ్యేదాకా కొద్దిసేపు ఇలా మన శరీరాన్నంతా గమనిస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టి మన శరీరం నార్మల్ అయ్యేదాకా వెయిట్ చేసి స్లోగా కళ్ళు తెరిచి మిగతా ఆసనాలలోకి ఉపక్రమించండి. ఓకే, ఇది సర్వాంగాసనము. ఈ ఆసనము ద్వారా మీరు బెనిఫిట్ పొందుతారని, ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.